అత్యంత ప్రధాన పాత్ర పోషించినటువంటి ఐదుగురు మహానుభావులకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం భారతరత్న అవార్డుని ప్రసాదించడం జరిగింది. అందులో తెలుగు బిడ్డ, బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదులు, భారత ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసినటువంటి నాయకులు, దేశ ప్రధాని, సంయుక్త ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తన జీవిత కాలాన్ని పూర్తిగా భారతదేశ అభివృద్ధి కోసం మరి వెచ్చించినటువంటి పెద్దలు స్వర్గీయులు పివి నరసింహారావు గారికి ఈరోజు ఉదయం ఇక్కడ విశాఖపట్నంలో వారికి నివాళులు అర్పించడం కోసం మనందరం కలవటం జరుగుతోంది. ఇక పివి నరసింహారావు గారి విషయానికి వస్తే, మొట్టమొదటిగా భారతరత్న అవార్డు తెలుగు ప్రజలకి అందటం ఇదే మొదటిసారి. సో అటువంటి గౌరవాన్ని తెలుగు ప్రజలకు ఇచ్చినటువంటి ప్రధాని, మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారికి ఇటువంటి గుర్తింపు, ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా పనిచేసినప్పటికీ కూడా ఆయన పట్ల ఎంతో గౌరవంతో, ఆదరంతో భారతరత్న గుర్తింపుగా వారికి అవార్డు ప్రదానం చేసినందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా నిజం చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు, ఎందుకంటే ఆయన జన్మించింది తెలంగాణ ప్రాంతంలో అయినా ఆయన సంయుక్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈనాటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన పార్లమెంటు రిప్రజెంట్ చేశారు నంద్యాల పార్లమెంట్ నుంచి. సో కాబట్టి రెండు తెలుగు ప్రభుత్వాలు కూడా ఈ శుభ సందర్భంగా వారికి భారతరత్న ఇచ్చిన సందర్భంగా వారి జన్మదినాన్ని మరి ఒక సెలవు దినంగా లేదా ఒక సెలబ్రేషన్ చేసుకునేటువంటి రోజుగా తప్పనిసరిగా రెండు తెలుగు ప్రభుత్వాలు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది తెలంగాణలో, పివి నరసింహారావు గారి పట్ల అమానుష్యంగా ప్రవర్తించింది ఆ పార్టీ. వారు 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 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రధానిగా పనిచేసినప్పటికీ కూడా వారికి ఎటువంటి గౌరవం ఇవ్వనటువంటి పార్టీ అది భారతీయ జనతా పార్టీ సంస్కారానికి, కాంగ్రెస్ కుసంస్కారానికి ఉన్నటువంటి వ్యత్యాసం. సో కాబట్టి కనీసం ఇప్పుడైనా తెలంగాణ ప్రభుత్వం మరి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని పివి నరసింహారావు గారి జన్మదినాన్ని ఒక సెలవు దినంగానో, ఒక ప్రత్యేక సెలబ్రేషన్ దినంగానో గుర్తించి అనౌన్స్ చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఒక పక్క డిమాండ్ చేస్తూ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పివి నరసింహారావు గారి యొక్క లెగసీ ఎప్పటికీ ఉండిపోయేలా, గుర్తుండిపోయేలా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఆలోచించాలని, ఒక ప్రతిష్టాత్మక అవార్డును పివి నరసింహారావు గారి పేరున మెమోరియల్ ఒక అవార్డును, లేదా పివి నరసింహారావు గారి పేరిట ప్రతి సంవత్సరం ఒక మెమోరియల్ డేగానో, ఒక సెలవు దినంగానో ఏదో అవకాశాలను బట్టి పరిశీలించి తప్పనిసరిగా చిరస్మరణీయంగా పివి నరసింహారావు గారి సేవలు తెలుగు జాతికి గుర్తుండేలా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నిర్ణయం చేయాలని కోరుతున్నాను. మోదీ గారి ప్రభుత్వం అత్యంత విశిష్టమైనటువంటి భారతరత్న అవార్డు ఇవ్వటం ద్వారా మా యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క మరి గౌరవాన్ని ప్రదర్శించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో మెసేజెస్కి పరిమితం కాకుండా వారి లెగసీ గుర్తుండిపోయేలా సరైనటువంటి చర్యలు చేపట్టాలని రెండు తెలుగు ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాను.
DNS report, Sairam CVS, Visakhapatnam.